మనం చనిపోయాక మన కుటుంబమే కాదు, మనను ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు కూడా మనను మర్చిపోతారు మిత్రమా. కొద్ది రోజుల కన్నీళ్లు, కొన్ని నెలల గుర్తులు, తర్వాత మిగిలిపోయేది ఒక ఫోటో, ఒక పేరు, ఒకరిలో ఒక జ్ఞాపకం మాత్రమే. మరి దేనికోసం ఈ తాపత్రయం? ఎందుకు ఈ పరస్పర ఈర్ష్యలు, కోపాలు, పోటీలు? ఏం వస్తుంది ఈ ఆస్తి కోసం పరుగులు తీస్తే? అన్నీ పొందినప్పటికీ ఏదో ఒక రోజు పోయిన వాళ్ళతో మనం కూడా శూన్యమే కదా. మ ఇక మనం జీవించాల్సింది ఒకరికి మంచి చెప్పడం కోసమే, పది మంది సంతోషంలో నీ చిరునవ్వును చూసుకోవడం కోసమే. ఒకరి జీవితంలో వెలుగు వలె నిలిచే ప్రయత్నం చేయాలి. ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలిపోయినాడు మనల్ని గుర్తు చేసుకునే విధంగా ఉండాలి మన జీవితం. మనం చేసే మంచి పనులతో, మానవత్వంతో, ప్రేమతో మనల్ని గుర్తుంచుకునే విధంగా చూసుకోవాలి. కాబట్టి చిరకాలం మనం బ్రతకలేం, కానీ చిరకాలం గుర్తుండిపోయే కొన్ని మంచి పనులన్నా చేద్దాం. అప్పుడే మన జీవితానికి అసలు అర్థం అనేది ఉంటుంది మిత్రులారా.